అరవై వేలు అయితే ఇస్తాను.
ఇక్కడ వ్యాపారం నడుస్తుంది.
ఎట్లా అంటావు?
ఒకటి నలభై చూడు.
రావు చూసిన ఆల్రెడీ చూసే తెచ్చిన నేను ఆల్రెడీ ఎద్దుల.
కాదటవా నలభైకి?
అరవై అయితే ఇస్తాను కదా.
ఏమో అదే చెప్పి అరవై చెప్తున్నావు.
ఏ ఒక ఒకటి నలభై అడుగుతున్నా, ఒకటి నలభై అడుగుతున్నాడు. అవి ఒక ఒకటి అరవై వీళ్ళు చెప్తున్నారుగా. ఒకటి నలభై అడుగుతున్నాడు ఈయన, ఒకటి అరవై వీళ్ళు చెప్తున్నారు. గ్యారంటీ రాజు పని పని గ్యారంటీ.
రెడీ పని గ్యారెంటీ పో. ఆర్ఆర్ వన్లో ఉండే పనులు
మరి అయితే ఇప్పుడు ఆయన ఒకటి నలభై అంటే నువ్వే అనుకున్నావు, మళ్ళా అరవై అయితే ఇస్తావు, ఒకటి అరవై అయితే ఫైనల్గా.
అరవై వేలు అయితే ఇస్తాను.
బుసిరెడ్డిపల్లి పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా వీళ్ళది. ఓ ఇరవై వేల వరకు ఉంది వీళ్ళ మధ్య.
యాభై లోపల అడగనే ఒకటే ఊకేందుకు, యాభై లోపల అడగకోకు బేరం.
నెంబర్ చెప్పురాదు ఒకసారి.
Nine seven zero four zero four five six double two.
Nine seven zero four zero four five six double two. Friends, మరి ఇక్కడ సేల్ కాకుంటే గిన ఇతన్ని అడిగి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఇతరులు ఎంత అయినా చెప్పండి. ఒక్క వెయ్యి తక్కువ యాభైకి ఒక వెయ్యి తక్కువ ఎద్దులు పైన అయితే ఇస్తా.
ఒకటి యాభై పైన అయితే ఇస్తాడట ఆయన.
నేను రెండు లక్షలు చెప్పినా లక్ష ఇరవై చెప్పినా అరవై అయితే ఇస్తా అంటున్నా. లక్ష అరవై వేలు అయితే ఇస్తాను నేను. ఏమన్నారు కదా ఎద్దులా? ఇతరులు అడగనే కోపు. యాభై లోపల యాభై లోపల అడగనే కోపు.
యాభై ఐదు లోపల చెప్తావా బేరం?
యాభై లోపలే చెప్పను.
యాభై ఐదు లోపల నువ్వు నలభై ఐదు.
ఎవరు నలభై ఐదా యాభై ఐదా? మళ్ళీ యాభై లోపలే చెప్పాను అంటున్నాను.
మరి నువ్వు చెప్పావు ఏంటి చెప్పవు?
నేను చెప్పను.
నలభై ఐదు కదా చెప్తారా?
యాభై పైకి రా మాట్లాడు. లోపల ఇయ్యను.
లోపల చెప్తారా బేరము?
ఎవరికైనా ఇపో, రేపు వారం డబ్బులు ఇపో.
అక్కడ లోపల
చెప్తున్నా కదా, అరవై అయితే ఇస్తాను.
అంటాడు ఒక్క మాట రాజు చెప్తాడు ఆధారా
చక్కగా అంటే చెప్తా.
నలభై ఐదు అన్నాం. యాభైలో చెప్తారా నువ్వు?
పైకి రా, లోపల ఇయ్యను ఎదురు.
చెప్తారా?
ఇయ్యను ఇయ్యను.
ఆయన చెప్పను అన్నప్పుడు ఏమి మరి
ఎద్దులు ఆరు వందలు ఉన్నాయి, నువ్వు ఎట్లా ఆడుతున్నావు పెద్ద?
రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. షేర్ వేసిండ్రు వీటికి.
పట్టుకపో, యారైతే కలిసి రాపో, రేపు వారం తెచ్చుకో డబ్బులు. మళ్ళా
ఉన్నాను నా మాట
ఎద్దులు తంతే పొడిచి కూడా వద్దు. నువ్వు ఏడ సేవ పెట్ట మాట్లాడు, నిమ్మలంగా ఉంటాయి మాట్లాడుకుంటున్నాను. నువ్వు ఏడైనా సేవ పెట్టు ఎద్దులను.
కానీ
మళ్ళా పొడిచేది కూడా పట్టించ పడు, పొడిచేది పొడిచేది కూడా కావు. చెప్తున్నా, అరవై అయితే ఇస్తాను.
నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అడుగుతున్నాడు. One lakh forty five thousand అడుగుతున్నారు.
ఒకటి ఏం రెండు ఏదైనా
ఫండ్స్ ఇట్లా పెబ్బేరు మార్కెట్లో ఈ విధంగా జరుగుతున్న వ్యాపారాలు అయితే.
లక్ష పట్టుకో, లక్ష పట్టుకో, చెప్పు లక్ష పట్టుకో, అంతే మరి.
ఇయర్ వారం తమ్ముడు పోయి ఏట వాళ్ళు రోజు వాళ్ళేం కదా, ఒకటే పట్టారు వారం వారం. లక్ష నలభై చెప్పలే, లక్ష అరవై అన్న నలభై ఆడుతున్నావు, నలభై ఐదు అండ్రి.
అది పోతుంది ఇచ్చే కొడుకు. ఆ ముత్త కొడుకే మళ్ళా దాని దాని సార్ నీ కొడుకు పోతుంది.
యాది అది నీ కొడుకు అన్ని.
నీ లెక్క ఉండదు.
నలభై కడిగి నలభై ఐదు కడుగుతున్నారు.
పోను పో.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
మాట తీసి చెప్తున్నావా?
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.